మీరు చాలా ఆరోగ్యంగా కనిపిస్తున్నారు. సో రోజువారీ రొటీన్ ఏ విధంగా ఉంటుంది?
రొటీన్ లేకుండా ఉండడమే ఆనందం.
చాలా బాగా చెప్పారు. అవును సార్.
కరెక్ట్గా ఐదుకి వెళ్ళా, నేను టీ తాగకపోతే నాకు మైండ్ పని చేయదు, సిగరెట్ తాగకపోతే నాకు బాత్రూమ్ రాదు, ఇంకెందుకు నిద్రపోవాలా, ఎయిట్ అవర్స్ నిద్రపోవాలా, అది చాలా కండిషన్స్లో ఉన్నాం.
అయ్యో! ఎస్.
నేను చెప్పేది ఏమంటే ఎక్స్పీరియన్స్ కాండి, హెల్త్ ఈజీగా వస్తుందండి.
అవును సార్.
ఫిజికల్ హెల్త్ చాలా ఈజీ వచ్చేది.
హ్మ్.
మెంటల్గా మనము మనల్ని మనం అర్థం చేసుకునేది కొంచెం కాంప్లికేషన్.
రైట్.
మనల్ని మనం అర్థం చేసుకునేది ఏంది, అసలు నువ్వు నువ్వు అనుకుంటా ఉండేటివన్నీ కరెక్టా కాదా అని వెరిఫై చేసుకోండి. ఇప్పుడు రెండు లీటర్ నీళ్ళు తాగాల అనుకుంటారు పొద్దున్నే, రెండు లీటర్ నీళ్ళు తాగలేదనుకో, ఒకటిన్నర లీటర్ తాగినారనుకో, రోజంతా అర్ధ లీటర్ తాగలేదే అనే అనుకోవడం నీ బుర్రని అసలు పని చేయకుండా చేస్తాం.
అవును. హ్మ్. అదే ఆలోచన ఉంటుంది వెనక. అవును.
అట్లే ప్రతి ఒక్కటి. అంటే మీరు బ్రష్ కూడా నేను తినను అంటారు, మంచిగా ఆకలేస్తూ ఉంటుంది, బ్రష్ ఉండదు, తినచ్చు, ఏం కాదు, ఏం కాదు, ఎక్స్పీరియన్స్ కాండి.
<chuckles>
ప్రతి ఒక్కటి ప్రతి ఆలోచన వదులుకోండి. ఏదో పెళ్ళికి పోవాలా, నీ డ్రెస్ ఏదో రెడీ కావాలా, నీకు నచ్చింది ఏదో మంచి చేసుకొని పోవచ్చు, ఏమవుతుంది? అయ్యో ఆ డ్రెస్ లేదు, ఇక్కడ మాట్లాడుతూ ఉంటావు మంచిగా, ఆ డ్రెస్ లేదు అనుకుంటా ఉంటావు, ఫినిష్డ్.
అంతే.
బస్సులో కూర్చుంటావు, గ్యాస్ ఆఫ్ చేసినా గుర్తుకొస్తుంది, ఫినిష్డ్. కండిషన్స్లో ఉన్నాం. అది బయటపడితే రొటీన్ లేదు, ఏమీ లేదు. ప్రతి జంతువు ఏం ఆలోచిస్తుందండి? సెక్యూరిటీ, ఆహారం. ఫస్ట్ ఆహారము తినేస్తానే సెక్యూరిటీ, ఎవరు మీద పడకుండా బతికితే చాలు రానా. ఈ రెండు లేవు కదా మనుషులకి ఇప్పుడు. ఎందుకు ఇట్లా చేస్తూ ఉండరు?
అవును.
నిద్రపట్టక ఆందోళన, టెన్షను, ఎవరు వాళ్ళు గమనిస్తూ ఉండరు. అరే నాయన, ఎవరు ఎవరు నిన్ను గమనించేంత తీరిక ఎవరికి లేదు.
అవును సార్.
ఎవరు బిజీలో వాడు బడి వస్తూ ఉంటారు. నువ్వు అనుకుంటా ఉండవు, నిన్ను అందరూ గమనించేస్తూ ఉండరు, నీ ఫ్లెక్సీలు చేస్తూ ఉండరు, నువ్వేదో గొప్ప అనుకుంటా ఉండరు అని నువ్వు అనుకుంటా ఉండవు. సో దాన్ని వదిలేస్తే చాలామంది హ్యాపీగా ఉంటారు. సో లైఫ్లో నేను చిన్న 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 చిన్నగా ఎక్స్పెరిమెంట్ చేసుకుంటూ వస్తాను. నేనేదో ఇప్పుడు కూడా పెద్ద మేధ, మీరందరూ మేధావి అనుకుంటారు, అది నేను నేను మేధావి కాదు అని నాకు తెలుసు. మీ దగ్గర ప్రూవ్ చేసే అవసరం నాకు లేదు.
అయ్యో!
నేను మేధావిని ప్రూవ్ చేసుకునే అవసరం లేదు, నేను మేధావి కాదు అని ప్రూవ్ చేసుకునే అవసరం లేదు. ఎందుకంటే నేను నేర్చుకుంటానే ఉండా, నాకు తెలుస్తానే ఉంది. నేను ఇంప్లిమెంట్ చేసుకొని ఆ ఎక్స్పీరియన్స్ పొందిండేది. రాగి జావతో ఏమైంది, రాగి జావ తాకపోతే ఏమైంది, ఎన్ని రోజులు తాకపోతే ఏమైంది, ఇట్లాంటివన్నీ నేను చూసుకుంటా ఉండా. I'm able to understand myself. నిన్ను నువ్వు తెలుసుకో. ఎంత సింపుల్ రమణ మహర్షి గారు, నిన్ను నువ్వు తెలుసుకో.
<chuckles> అవును.
అరే నీలో వచ్చే ఆలోచనలు వాటి మీద నువ్వు ప్రోబ్ చేసుకుంటా పోతా ఉంటే అరే అద్భుతాలు జరుగుతాయి. మనం ఎంతసేపు ఎదుటోడు ఏమన్నాడు దాని మీద ఆలోచిస్తాం.
అవును.
నీ ఆలోచన నువ్వు బైసెక్ట్ చేస్తే ఎక్కడికో హోమియోపతిలాగా ఎక్కడికో వెళ్ళిపోవచ్చు. ఎందుకు వచ్చింది నీకు ఆలోచన, ఎందుకు నువ్వు ఆ రకంగా ఆలోచిస్తావు నువ్వు? అట్లా కండిషన్ నుంచి బయటపడి లైఫ్ ఇన్ ఎక్స్పీరియన్స్లోకి పోయినాం.
హ్మ్.
నేను ఎనభై ఐదులో ఇంజనీరింగ్ అయిపోయినాక వ్యవసాయానికి వచ్చేసిన ఫుల్ టైం ఎయిటీ ఫైవ్.
Okay.
అది అప్పటికి ఇంజనీరింగ్ అయింది, నాకు ట్వంటీ వన్ ఇయర్స్ అప్పుడు. మా నాయన అప్పులు ఏదో ఇష్యూస్, రైతులకు అందరికీ బాధలు ఉండేట్లు మాకు పెద్ద పొలము పెద్ద బాధలు ఉంటాయి.
హ్మ్.
అదంతా అయిపోయి నేను అమెరికాకి వెళ్ళిపోదాం అనుకునే వచ్చినవాడిని. ఓకే, పడి లేచి కొంచెం చదువుకున్నాం కాబట్టి విత్తన సీడ్ ప్రొడక్షను, పుచ్చకాయలు, కర్బూజకాయలు, కాలీఫ్లవరు, బ్రోకలీ అన్నీ క్రాస్ చేయడము, సీడ్ ప్రొడక్షన్ చేయడము, ఏమేమో చేసినాం. ఎందుకు చేసినాం అవన్నీ? ఇంకా బెటర్గా డబ్బులు వస్తాయేమో అని. రైతు ఏమన్నా డబ్బులు వస్తే అప్పులు తీర్చొచ్చు, లేదు ఇంకేమన్నా కొనుక్కోవచ్చు ఆ ఇంట్లో ఏవో.
ఓకే.
సో ఈ ప్రాసెస్లో చదువుకున్నాం కాబట్టి నేను ఇవన్నీ చేయగలిగినాం.
హ్మ్.
నార్మల్గా ఇప్పుడు టమాటా పండించిన రైతు టమాటాలు తప్ప నాకు నాలుగు ఇంకేం తెలియదంటే, ప్రపంచీకరణలో గ్లోబలైజేషన్లో ఏం మార్పులు జరుగుతూ ఉంటాయి. ఎక్కడో అమెరికా వాడికి కావాల్సింది ఎక్కడో ఆఫ్రికాలో తయారవుతూ ఉంది, ఎక్కడో ఇండియాలో అవసరం లేనివన్నీ బ్రాండ్లు అనే పేరుతో ఆ వెస్ట్రన్ వరల్డ్ అంతా మన మీద రుద్దుతూ ఉంటారు.
అవును. అవును.
మనకు అవసరమైనవి మనము మన పంట పండించుకొని, మీరు మంచి స్టేట్మెంట్ చెప్పినారు, వ్యవసాయం మన ఫ్యూచరు, ఆహారం మన ప్రజెన్స్, ఈ రెండు వదిలేసి వాడు వెస్ట్రన్ వరల్డ్ ఈ కార్పొరేట్ శక్తులు ఏమేమి చెప్తాడో అవే ఆరోగ్యమని పరిగెత్తా ఉన్నాము.
విపరీతంగా వచ్చినాయి. అవును సార్. అవును. అవును.
దాంతో అనారోగ్యం పాలవుతా ఉన్నాము.